Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా పల్లీలతో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనము రెగ్యులర్గా చేసుకునే మురుకులు కన్నా ఈ మురుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. బాగా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి పల్లీలతో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? పల్లీలతో మురుకులు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ప్యాన్లోకి అరకప్పు పల్లీలను వేసుకోవాలి. మిగతా వాటి కూడా సేమ్ అదే కప్పుతోనే తీసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని పల్లీలని బాగా కలుపుకుంటూ దూరగా వేయించుకోవాలి. పల్లీలని ఇలా దూరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పల్లీలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీల పైన ఉన్న పొట్టు అంతా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. పల్లీల నుంచి పొట్టంతా ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పల్లీలను వేసుకోవాలి. అందులోనే పల్లీలు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక అరకప్పు కూడా పుట్నాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ పలుకులు అనేది ఉండకూడదు. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని జల్లించుకోవడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక జల్లెడి పెట్టుకొని మిక్సీ పట్టుకున్న ఆ పొడి అంతా ఈ జల్లెట్లోకి వేసుకొని జల్లించుకోవాలి. ఆ పొడిలో ఏమన్నా పలుకులు ఉంటే ఈ జల్లెట్లోకి వచ్చేస్తాయి కాబట్టి అంతా జల్లించుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆ పొడి అంతా ఈ విధంగా జల్లించుకున్నానండి. చూసారు కదా, అక్కడక్కడ కొన్ని పలుకులు అయితే వచ్చేసాయి. తర్వాత ఇదే పిండిలోకి ఒక 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేస్తున్నాను. ఈ బియ్యం పిండి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. మీరు కావాలంటే బయట తెచ్చుకున్న బియ్యం పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా 2 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకున్నాక రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 టీ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వామును వేసుకోండి. ఇక్కడ వామ్ వేసి క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. వామ్ వేయడం వల్ల ఈ మురుకులు ఎన్ని తిన్నా కానీ బాగా డైజెషన్ అవుతాయి. తర్వాత ఇలా స్పూన్తో అంతా బాగా కలుపుకున్న తర్వాత చేత్తోనే ఒక్కసారి ఈ పిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇలా పిండి అంతా చేత్తో బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ పిండి అయితే కాస్త మెత్తగానే కలుపుకోవాలి. పిండి మెత్తగానే కలుపుకుంటే మురుకులు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా అవుతుందండి. కాబట్టి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అయితే బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పిండి అయితే కలుపుకోవాలి.
తర్వాత మురుకులు ఒత్తుకోవడం కోసం మురుకులు పావును తీసుకున్నాను. నేను ఇక్కడ 3 రంధ్రాలున్నే ప్లేటును అయితే యూజ్ చేస్తున్నానండి. మురుకులు పావులో ప్లేటును పెట్టుకున్న తర్వాత మురుకులు పావుకి ఈ విధంగా నూనె అయితే పట్టించుకోవాలి. ఇలా నూనె పట్టించుకున్న తర్వాత మురుకులు పావుకి ముక్కాలు భాగం వరకు పిండి అయితే పెట్టుకోవాలి. ఎక్కువ నిండుగా అయితే పెట్టుకోవద్దండి. మురుకులు ఒత్తేటప్పుడు ఏమవుతుందంటే పిండి పైకి వచ్చేస్తుంది. ఇలా మురుకులు పావులో పిండి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేటు మీదకి ఈ విధంగా మురుకులు అయితే ఒత్తుకుంటున్నానండి. చాలామంది డైరెక్ట్ నూనెలోకే మురుకులు అయితే ఒత్తేసుకుంటారు. ఒకవేళ మీకు ఆ విధంగా వీలుంటే అలాగైనా చేసుకోండి, లేదు అంటే ఈ విధంగా ప్లేట్ మీదకైనా మురుకులు అయితే ఒత్తేసుకోండి. ఈ విధంగా కొన్ని ప్లేట్ల మీద మురుకులు అయితే ఒత్తేసుకొని పెట్టుకున్నానండి. ఇవి ఫ్రై చేయడం కోసం నేను ఇక్కడ నూనెను కూడా బాగా వేడి చేసుకున్నానండి. ఈ వేడి నూనెలోకి మనం ముందుగా ఒత్తుకున్న మురుకులను చేతిలోకి తీసుకొని ఈ విధంగా నూనెలోకి వేసుకోవాలి. ఎక్కువైతే నూనెలోకి వేసుకోవద్దండి. నేను 4 వరకే మురుకుల్ని వేసుకున్నాను. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ మురుకులని బాగా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మురుకుల్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దండి. కొద్దిగా తెల్ల తెల్లగా ఉన్నప్పుడే ఈ మురుకుల్ని తీసేసుకోండి. అవి చల్లారిన తర్వాత ఇంకాస్త కలర్లోకి వచ్చేస్తాయండి. కాబట్టి తెల్ల తెల్లగా ఉన్నప్పుడే మురుకుల్ని తీసేసుకోవాలి. ఈ మురుకుల్ని మరోవైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మురుకులన్నీ ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ మురుకులు కాస్త తెల్ల తెల్లగానే ఉండాలండి. ఇవి చల్లారిన తర్వాత ఇంకా డార్క్ అయిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మిగతా పిండితో కూడా మురుకుల్లాగా ఒత్తేసుకొని అన్నీ బాగా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను ఆ పిండి మొత్తం అంతా మురుకులు చేసుకొని చూపిస్తాను. ఇలా ఆ పిండి అంతా మొత్తం మురుకులైతే తయారు చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా చాలా రుచిగా పల్లీలతో మురుకులైతే తయారు చేసుకోండి. రెగ్యులర్గా మురుకులు కన్నా ఈ మురుకులు ఇంకా రుచిగా చాలా బాగుంటాయి. నేను తీసుకున్న 2 కప్పుల బియ్యానికి నాకు 30 దాకా మురుకులు అయితే అయినాయండి. ఈ మురుకులు పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక 2-3 నెలల వరకు బాగా ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.